అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన అన్ని అంశాలతో పాటు కొన్ని జనరల్ అంశాలు కూడా ఉన్నాయి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. NIOS వాళ్ళకి సంబంధించి ఎన్సిటిఈకి సంబంధించిన అప్రూవల్ అనేటువంటిది కూడా రావడం జరిగింది. అదేవిధంగా డిఎస్సికి సంబంధించి ప్రక్రియ అనేటువంటి తొందరగా పూర్తి చేసినటువంటి సందర్భంలో విద్యాశాఖ అధికారుల వద్దకు వెళ్ళేసి చిరు సన్మానం అనేటువంటిది మన రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే చేయడం అయితే జరిగింది. ఆ సందర్భంలో డిఎస్సికి సంబంధించి మోడల్ స్కూళ్ళకు సంబంధించిన అంశాల గురించి అయితే మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా డిఎస్సికి ఉపయోగపడేటువంటి ఫ్రీ పీడిఎఫ్ మెటీరియల్ అంతా కూడా రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో మనకు మొదటి మెసేజ్గా మన యొక్క వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. దానిలో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. మన యాప్లో కూడా ఫ్రీ మెటీరియల్ కూడా మీకు అందుబాటులో ఉన్నది. యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూసుకుంటే టెట్కు సంబంధించి ఆబ్జెక్షన్స్ అనేటువంటివి తెలియజేయడానికి నిన్న సాయంత్రం ఐదు గంటల వరకు అయితే అవకాశం అయితే ఉండే. ఇక్కడ మనకు అన్నీ ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఇక్కడ చూసుకుంటే ఆబ్జెక్షన్స్ అనేటువంటి ట్యాబ్ని తీసేయడం జరిగింది. ఇక ఆబ్జెక్షన్స్ అనేటువంటి తెలియజేయడానికి అవకాశం అయితే లేదు. ఇక ఫైనల్కి ఎప్పుడని చాలామంది అడుగుతున్నారు. ఇక ఫైనల్కి ఫలితాలు రెండు ఒకేసారి వస్తాయండి. అంటే ఫైనల్ ఫలితాలు వచ్చినాయి అంటే అది ఫైనల్ కీ ప్రకారంగానే వస్తాయి. ఇక్కడ ఇనిషియల్ కీ దగ్గర మనకు ఫైనల్ కీ అనేటువంటిది అక్కడ అందుబాటులో ఉంటుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఫిబ్రవరి ఐదున ఫలితాలు అనేటువంటివి అయితే మనకు వచ్చేస్తాయి. దానిలో ఎలాంటి మనకు డౌట్ ఉండాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఫలితాలు అనేటువంటివి కంప్లీట్గా వచ్చేస్తాయి. ఇక నెక్స్ట్ నిన్న రావుల రామ్మోహన్ రెడ్డి గారు విద్యాశాఖ అధికారుల వద్దకు వెళ్ళినటువంటి సందర్భం సందర్భంలో వారు ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మనం చూసుకుంటే నేను కూడా ఆయనతో మాట్లాడడం అయితే జరిగింది. NIOS వాళ్ళు చాలామంది మెసేజ్ చేస్తున్నారండి, మొన్న మాట్లాడుతా అన్నారంట, మీ గురించి కూడా మాట్లాడండి, ఇబ్బంది పడకండి. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. టెట్ పరీక్ష ఫలితాలు వచ్చిన తర్వాత జాబ్ క్యాలెండర్ ప్రకారంగా డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటి దాన్ని నోటిఫికేషన్ మరియు మోడల్ స్కూళ్ళ ఖాళీలకు నోటిఫికేషన్ జారీ చేయాలని పాఠశాల విద్యాశాఖ కార్యాలయంలో విద్యాశాఖ కమిషనర్ గారికి మరియు విద్యాశాఖ అడిషనల్ డైరెక్టర్ గారికి అయితే, అలాగే సచివాలయంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి యోగితారాణి గారికి అయితే విజ్ఞప్తి చేయడం అయితే జరిగింది. ఇక్కడ ఖాళీల సేకరణ జరుగుతుందని, డిఎస్సి మోడల్ స్కూల్ నోటిఫికేషన్స్ పైన కూడా కసరత్తు జరుగుతుందని విద్యాశాఖ అధికారులు అయితే పేర్కొనడం అయితే జరిగింది. అంటే ఇంకా ఖాళీల సేకరణకు సంబంధించి ఉండే ప్రక్రియ అనేటువంటిది కొనసాగుతున్నది కాబట్టి ఇప్పుడే ఆరు వేలు అలాంటివన్నీ కూడా మీరు ఇబ్బంది పడకండి. ఖచ్చితంగా పోస్టుల సంఖ్య కూడా పెరగడానికి మనకు అవకాశాలు అనేటువంటివి లేకపో కొన్ని రిటైర్మెంట్ ఖాళీలు అనేటువంటివి కూడా ఉన్నాయి. ఇక్కడ దానిపైన ఇక్కడ వర్గీకరణ అంశం పైన నిర్ణయం కోసం వేచి చూస్తున్నామని, ఇక్కడ ఫిబ్రవరి నుంచి మేలోపు నోటిఫికేషన్స్ పైన నిర్ణయం ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. అంటే నోటిఫికేషన్ అనేటువంటిది రాకుండా ఉండదు. అదేవిధంగా డిఎస్సితో పాటు మోడల్ స్కూళ్ళలో ఉన్నటువంటి ఖాళీలకు కూడా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఖాళీల కసరత్తు అనేటువంటి జరుగుతుందని ఏదో న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశం కాదు, డైరెక్ట్గా విద్యాశాఖ అధికారులు తెలియజేసినటువంటి అంశమే కాబట్టి మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక్కడ చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి ప్రక్రియ త్వరగా పూర్తి చేసినందుకు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం విద్యాశాఖ అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. ఇక్కడ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం విద్యాశాఖ అధికారులకు ధన్యవాదాలు తెలిపారు. డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నాయకులు రాష్ట్ర విద్యాశాఖ అధికారులకు సన్మానం అయితే చేయడం అయితే జరిగింది. కొత్త టీచర్లు విద్యార్థులకు సరికొత్త విధానంలో బోధన చేయాలని, విద్యార్థులకు అన్ని అంశాల్లో బేసిక్ అంశాల్లో పట్టు వచ్చేలా కృషి చేయాలని అధికారులు అయితే పేర్కొన్నారు. కొత్త టీచర్లు తమ తొలి వేతనాలను విద్యార్థులకు ఇక్కడ అందజేయడం అనేటువంటిది చాలా అభినందనీయమని విద్యాశాఖ అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. రామ్మోహన్ అన్న గారు కూడా తన జీతాన్ని విద్యార్థులకైతే అందజేయడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకుంటే ఇంకొక అంశాన్ని కనుక చూసుకుంటే మనకి ఇక్కడ ప్రధానంగా వాళ్ళు చెప్పింది ఏంటి అంటే కొత్త టీచర్లు అంతా కూడా అన్న చెప్పినటువంటి అంశం ఏంటంటే కొత్త టీచర్లు అందరూ కలిసి ఒక్కరోజు వేతనం అనేటువంటిది ఇస్తే కనుక విద్యాశాఖ అధికారులు కూడా వాళ్ళు మేము పాఠశాలలకు కేటాయించడానికి అవకాశం ఉంటుంది అనేటువంటి అంశం పైన కూడా చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా దాని గురించి కూడా అన్న మాట్లాడతారు. అందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఒక్కరోజు జీతంలో పెద్ద ఇబ్బంది అయితే ఏం లేదు కాబట్టి జీతాలు వచ్చినటువంటి వారికి వాళ్ళకు పిల్లలకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది ఆ అమౌంట్ అనేటువంటిది కూడా. కాబట్టి ఆ రకంగా కూడా దానికి సంబంధించిన అంశం పైన కూడా మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. విద్యాశాఖ పూర్వ సంచాలకులు దేవసేన గారిని కూడా సంఘం నాయకులు కలిశారు. ఈ కార్యక్రమంలో వీళ్ళంతా మన డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి హరీష్ వీరబాబు వీళ్ళంతా కూడా పాల్గొనడం అయితే జరిగింది. ఈ రకమైనటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మనం చూస్తున్నాం. అంటే డిఎస్సి మరియు మోడల్ స్కూళ్ళకు సంబంధించినటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి సేకరణ ప్రక్రియ అనేటువంటిది అయితే జరుగుతూ ఉన్నది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మీరు ఇక నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేటువంటి దానిపైన మీరు ఆ డౌట్ అనేటువంటిది మీరు పెట్టుకోకుండా ఖచ్చితంగా ఫిబ్రవరి నుంచి మే వరకు ఎప్పుడైనా నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ నిరంతరంగా కొనసాగించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ రావుల రామ్మోహన్ రెడ్డి గారు విద్యాశాఖ అధికారులను కలిసినటువంటి సందర్భంలో తీసుకున్నటువంటి ఫొటోస్ అయితే మనం ఈ రకంగా చూడొచ్చు. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే NIOS వాళ్ళకి సంబంధించిన అంశం గురించి కూడా అన్నగారు అయితే మాట్లాడడం అయితే జరిగింది. దానికి సంబంధించి కూడా మనకు అఫీషియల్గా రాగానే ఖచ్చితంగా మేము కూడా ఇస్తాము అనేటువంటి అంశాన్ని అయితే అధికారులు అయితే పేర్కొన్నారు. ఇక్కడ చూసుకుంటే Ncte నుంచి కూడా మనకు ఒక లెటర్ అనేటువంటిది ఆల్ సెక్రటేరియట్స్ అది commissioners of educational of state governments అంటే అన్ని స్టేట్ గవర్నమెంట్స్కు, కేంద్రపాలిత ప్రాంతాలకు, commissioners of all central government schools, commissioners K V S, chairpersons of C B S వీళ్ళందరికీ కూడా ఇక్కడ Ncte నిన్నైతే లెటర్ అనేటువంటిది అయితే రాయడం జరిగింది. దేనికోసము మొన్న ఎన్ఐఎస్ వాళ్ళకు NIOS వాళ్ళకు కొంత జలుబు దగ్గరనేటువంటిది ఉన్నది, ఏదైనా <coughs> మధ్యలో డిస్టర్బెన్స్ అయితే అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. NIOS వాళ్ళకి సంబంధించి డిసెంబర్ పది రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారంగా చూసుకుంటే దాన్ని అమలు చేయాలనేటువంటి నేపథ్యంలో ఈ రకమైనటువంటి లెటర్ అనేటువంటిది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు మరియు కేంద్రపాలిత ప్రాంతాలకు, కేవీఎస్లకు సంబంధించి, సిబిఎస్సికి సంబంధించినటువంటి అంశాలకు, అంటే వాటన్నింటికి కూడా ఈ రకమైనటువంటి లెటర్ అనేటువంటిది అయితే పంపించడం అయితే జరిగింది. అంటే Ncte అప్రూవల్ కూడా మీకు వచ్చేసింది, ఇక కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక ఇందులోనే మనం క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇదంతా కూడా మీకు మన గ్రూప్స్లో షేర్ చేస్తాను, క్లియర్గా చదువుకోండి. ఇక్కడ సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఆ రివ్యూ పిటిషన్కి సంబంధించినటువంటి జడ్జిమెంట్ కాపీని కూడా ఇందులోనే మెన్షన్ అయితే చేయడం జరిగింది వాళ్ళు ఇచ్చినటువంటి దానిలో. ఇక్కడ however to avoid any confusion confusion we again clarify that the eighteen months diploma obtained by such persons who are in employment as an, ఇక్కడ ఈ తేదీ నాటికి వాళ్ళు జాబ్ చేస్తూ ఈ రకమైనటువంటి పద్దెనిమిది నెలల ఈ కోర్స్ అనేటువంటిది కంప్లీట్ చేసినటువంటి వాళ్ళు ఇక్కడ చూడండి క్లియర్గా చూడొచ్చు, would be treated as valid diploma holders for the purpose of applying in the other institution or for promotional avenues. ఇక్కడ వాళ్ళు జాబులు గవర్నమెంట్ చేస్తూ ఉంటే ప్రమోషన్స్ కానీ తీసుకోవడానికి, లేదంటే ప్రైవేట్లో జాబులు చేస్తూ ఉన్నటువంటి వాళ్ళైతే DSC మిగిలినటువంటి ఈ కేంద్రానికి సంబంధించినటువంటి కేవీఎస్, ఎన్వీఎస్ వీటికి కూడా అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశాన్ని సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి రివ్యూ పిటిషన్ పైన ఇచ్చినటువంటి జడ్జిమెంట్లు ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటిని ఖచ్చితంగా వీటిని మనం తీసుకోవాలి అనేటువంటి నేపథ్యంలో Ncte అప్రూవల్ అప్రూవల్ అనేటువంటి దానికి సంబంధించి ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఇక్కడ నుంచి మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. మీరు ఇక ఎలిజిబుల్ అన్నట్టే, అంటే రెగ్యులర్ కోర్స్కి ఈక్వల్ అన్నట్టే, కాబట్టి కంగారు పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇక మనకి Ncte అప్రూవల్ అనేటువంటిది కూడా వచ్చేసింది. నెక్స్ట్ జీవో నంబర్ నలభై ఆరు కేసులో రాష్ట్ర ప్రభుత్వానికి సుప్రీం నోటీసులు అనేటువంటి అంశం. తెలంగాణలో పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల నియామకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ నాలుగున జారీ చేసినటువంటి జీవో నంబర్ నలభై ఆరును సవాల్ చేస్తూ ఎం శ్రీకాంత్ దాఖలు చేసినటువంటి కేసులో సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు అయితే ఇచ్చింది. ఇందులో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ కల్లా కౌంటర్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే ఆదేశించింది. సోమవారం దీనిపైన విచారణ చేపట్టినటువంటి జస్టిస్ అభయ్ ఎస్ ఓకా ఇక్కడ జస్టిస్ ఉజ్జయ్ భుయాన్ ధర్మాసనం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం కానిస్టేబుల్ పోస్టుల భర్తీని రెండు కేడర్లుగా విభజించిందని, అందులో కేడర్ వన్ పోస్టుల్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఖాళీలను స్థానిక అభ్యర్థులకు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైనటువంటి పిటిషన్ కొట్టేయాలని తెలంగాణ హైకోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో తీర్పిచ్చింది. దీన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ పైన విచారణ కొనసా చేపట్టిన ధర్మాసనం రాష్ట్ర ప్రభుత్వానికి తాజాగా నోటీసులు జారీ చేసింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. జీవో నెంబర్ ఫార్టీ సిక్స్కి సంబంధించి ఇది మొన్న వచ్చిన నిన్న వచ్చినటువంటి అంశం అండి. గ్రూప్ వన్ టూ త్రీ ఫలితాలు విడుదల చేస్తాం. గణతంత్ర దినోత్సవాల్లో టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం గారు అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. చాలామంది అయితే అడుగుతున్నారు, రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి గ్రూప్ వన్ టూ త్రీ పోస్టుల భర్తీ కోసం నిర్వహించినటువంటి పరీక్షల ఫలితాలను త్వరలోనే ప్రకటిస్తామని Telangana public service commission chairman Burra Venkatesham అయితే తెలపడం అయితే జరిగింది. ఇప్పటికే ఫలితాలను ప్రాసెస్ చివరి ద ఫలితాలకు సంబంధించిన ప్రాసెస్ చివరి దశలో ఉందని, త్వరలోనే ఫలితాలను ప్రకటిస్తామనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. అతి త్వరలో దీనికి సంబంధించిన ప్రక్రియ కూడా ముందుకు సాగేటువంటి ప్రయత్నం అయితే జరుగుతున్నది. సుప్రీంకోర్టులో అవకాశాలు. సుప్రీంకోర్టులో తొంభై లా క్లర్క్ కమ్ రీసెర్చ్ అసోసియేట్ల నియామకానికి ప్రకటన విడుదల చేసింది. స్వల్పకాలిక కాంట్రాక్టు ప్రాతిపదికన అభ్యర్థుల ఎంపిక అనేటువంటి చేస్తారు అనేటువంటి అంశం ఇంట్రెస్ట్ ఉంటే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక కరెంట్ అఫైర్స్లో భాగంగా చూసుకుంటే నాగోబా జాతర అనేటువంటిది తెలంగాణలో చాలా ప్రత్యేకత సంతరించుకున్నటువంటి అంశం కాబట్టి కరెంట్ అఫైర్స్లో భాగంగా ముఖ్యంగా డిఎస్సి రిలేటెడ్గా దీనిపైన ప్రశ్న రావడానికి అవకాశం ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి ఐదు రోజులు అయితే జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇది మన టెక్స్ట్ బుక్లో కూడా ఐదో తరగతిలో మెన్షన్ చేస్తారు కాబట్టి జాగ్రత్తగా నేర్చుకోండి. ఏ వంశీయులు దీనికి సంబంధించిన ప్రక్రియకు సంబంధించి రెగ్యులర్గా న్యూస్ పేపర్లో వస్తూ ఉంటుంది కాబట్టి అన్నింటి అంశాల గురించి మీరు తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. మెస్రం వంశీయుల ఆధ్వర్యంలో జరిగే ఐదు రోజుల జాతరలో నాగోబా ఆశీస్సులను భక్తులు తీసుకోవాలని ఆకాంక్షించారు. ఇక మనకు వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను ఈరో ఈ రకంగా రోజు ఇంగ్లీష్లో మరియు తెలుగులో మనకు ఈనాడు న్యూస్ పేపర్లను అయితే వస్తుంది. రెగ్యులర్గా న్యూస్ పేపర్లు అన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మీకు మన గ్రూప్స్లో షేర్ అయితే చేస్తాను. నిన్నటివి కూడా షేర్ చేయాలి, ఈరోజు నిన్నటివి కలిపి ఒకటే దానిలో షేర్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మాదిరి ప్రశ్నలు అనేటువంటివి అయితే ఇవ్వడం జరిగింది. ఓపిక లేదండి, ఇవన్నిటిని గురించి డిస్కస్ చేసుకునేది కొంత అర్థం చేసుకోండి. నార్మల్గా ఏమొచ్చినాయి అనేటువంటి అంశాన్ని ఓవర్వ్యూలో చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రజాస్వామ్య ప్రక్రియకు జమిలీ ఎన్నికలు కీలకమంటూ జమిలీ ఎన్నికలకు సంబంధించిన అంశం కూడా ప్రతిసారి జరుగుతున్నది. దానికి ఒక కమిటీ వేయడం జరిగింది. అందులో సభ్యులు ఎవరు, దానికి సంబంధించినటువంటి ప్రాసెస్ అంతా కూడా మీరు తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కరెంట్ అఫైర్స్ గతంలో అంటే మా మొదటిసారి జరిగినటువంటి నాలుగు సార్వత్రిక ఎన్నికలు కూడా ఈ జమిలీ విధానంలోనే జరిగినాయి. ఇప్పుడు ఏం కొత్తది కాదు. మనకు మధ్య మధ్యలో వాళ్ళు అంటే రకరకాల రాజీనామాలు కానీ ప్రభుత్వాలు కూలిపోవడం వల్ల మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రాసెస్ అనేటువంటిది వచ్చింది కాబట్టి వాటన్నింటికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలుసుకోండి. ముప్పై ఒకటిన గద్దర్ జయంతి ఉత్సవాలు అనేటువంటివి అయితే నిర్వహిస్తారట, చూసుకోవచ్చు. నెక్స్ట్ ఎట్టకేలకు ఉత్తర గాజాకు పాలస్తీనియన్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నెట్జరెం నడవాను తెరిచినటువంటి ఇజ్రాయిల్ అనేటువంటి అంశం, ఇక్కడ దీనికి సంబంధించినటువంటి అంశం యుద్ధం ముగిసింది కాబట్టి ఆ రిలేటెడ్ అంశాలను కూడా మనం నేర్చుకోవాలి. గ్రహశకలాన్ని కనుక్కున్నటువంటి భారత విద్యార్థి, ఉత్తరప్రదేశ్లోని నోయిడాకు చెందినటువంటి విద్యార్థి దక్ష మాలిక్ అరుదైన ఘనతను అయితే సాధించాడు. తాను కనుగొన్నటువంటి గ్రహశకలానికి తనే పేరు పెట్టడాన్ని పెట్టే అవకాశాన్ని అమెరికా అంతరిక్ష సంస్థ నాసా నుంచి దక్కించుకున్నారు. నాసా భాగస్వామి అయినటువంటి International Asteroid Discovery Project two thousand twenty త్రీలో దక్ష్ మాలిక్ తన స్నేహితులతో కలిసి ఏడాదిన్నర పాటు శోధించి ఒక గ్రహశకలాన్ని కనుగొన్నాడు. నాటి నుంచి దాని పేరు ట్వంటీ ట్వంటీ త్రీ విబి ఫార్టీగా కొనసాగుతున్నది అనేటువంటి అంశం అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ నెక్స్ట్ అంశం చూసుకుంటే వేసవిలో కైలాస మానస మానసరోవర యాత్ర పునఃప్రారంభం అంటూ భారత్ చైనా నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది, చూసుకోండి. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో షేర్ చేస్తాను పీడిఎఫ్ రూపంలో, నిన్నటివి వాటి కలిపి. సజీవ కణాల్లో పాదరసాన్ని గుర్తించేటువంటి నానో పదార్థము అనేటువంటి అంశం నానో జ్ఞాననేత్రంలో కూడా ఈనాడులో రెగ్యులర్గా వస్తాయండి, చూసుకోండి.
నాలో భారత్ డిఎన్ఏ ఉంది అని ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంటో అయితే అన్నాడైతే అనడం అయితే జరిగింది. భారత్ తమ దేశానికి బలమైన నాగరికత సంబంధాలు అనేటువంటి ఉన్నాయని ఇండోనేషియా అధ్యక్షుడు ప్రబోవో సుబియాంతో పేర్కొన్నారు. తమ దేశ ప్రజలు మనకు ఇక్కడ దీనికి సంబంధించిన అంశాన్ని కూడా మనకు చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా ప్రతిసారి వస్తూ ఉంటారు గణతంత్ర దినోత్సవానికి, వాళ్ళని గుర్తుపెట్టుకోండి. రెగ్యులర్గా వీరిపైన ప్రశ్న కూడా వస్తూనే ఉన్నది. ఉత్తరాఖండ్లో అమల్లోకి ఉమ్మడి పౌరసృప్తి అంటే అందులో ఉన్నటువంటి ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ కూడా సమానమైనటువంటి ఒకే రకమైనటువంటి హక్కులు కల్పించేటువంటిది మొదటిసారిగా ఉత్తరాఖండ్లోనైతే ఇది స్టార్ట్ అయితే కావడం జరిగింది, చూసుకోండి. నెక్స్ట్ టెస్టుల్లో బుమ్రానే best test cricketer cricketer of the ఇయర్గా award కైవసం, తొలి భారత ఫాస్ట్ బౌలర్గా ఘనత అనేటువంటి అంశం దానికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.